అర్థమైందా నాన్న? అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, చదువుకోకుండా వాళ్ళు మీ ఇంట్లో ఉంటున్నారంటే మీ ఇల్లు ఎక్కడ ఉందో, మీరు ఎవరైతే రావట్లేదో మీ ఫ్రెండ్ పేరు చెప్తే 2 రోజుల్లో వాళ్ళు స్కూల్లో జాయిన్ అయ్యేలాగా ఏర్పాటు చేస్తారు. సరే నాన్న? చెప్తారు నాన్న? ఆ పిల్లలకి అంత ఈ చిన్న పిల్లలు కదా నాన్న, మీలో నుంచే ఓ కలెక్టర్ వస్తాడు, మీలో నుంచే టీచర్స్ వస్తారు, మీలో నుంచే అడ్వకేట్స్ వస్తారు, అంటే లాయర్లు వస్తారు, మీలో నుంచే డాక్టర్స్ వస్తారు. ఇంత మందిని తయారు చేసే ఈ స్కూల్లో మీరు మాత్రమే అయితే మరి మీ ఫ్రెండ్స్ ఏం కావాలి కదా? మీ ఫ్రెండ్స్ కూడా మీతో పాటు.
చేసాం, ఇంతలో చేయమండి. నైన్త్ నుంచి ఎయిత్ క్లాస్ నుంచి.
ఇప్పుడు ఈ పిల్లడే, పిల్లలంతా మా స్టాఫ్. వాళ్ళు సరిగ్గా మీ టీచర్స్ మంచి రిజల్ట్స్ ఇవ్వకపోయినా, మీ పిల్లలు పర్ఫెక్ట్గా స్కూల్కు రాకపోయినా అది మీ ఫెయిల్యూర్. మనం యాక్సెప్ట్ చేయాలి. Being administrator you should accept our failure. దీన్ని ఎలా రెక్టిఫై చేయాలి, ఇప్పుడు ఏం చేస్తారు, మేము ఇంత లిస్టు పట్టుకొస్తున్నాము, ఇప్పుడు మీరు ఏం చేస్తారు అనేది you should think.
ఖచ్చితంగా మా ప్రయత్నం ఇంతకుముందు ఇది రాకముందే చేసాం మేడం. నైట్ టైం తిరిగాం మేడం, నైట్ టైం మేడం, ఇవన్నీ కూడా నైట్ టైం. నెక్స్ట్ మీటింగ్స్ పెట్టాము, మోటివేషన్ వీడియో చూపించాము, ఇవన్నీ అన్ని నైట్ టైం మేడం. ఓన్లీ ఈ పర్పసే.
సార్ మీరు ఏం సాధించారు, ఎంతమందిని డ్రాప్ అవుట్స్ని ఈ మంత్లో తీసుకొచ్చి జాయిన్ చేసుకున్నారు?
ఇక్కడ మేడం ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ మీటింగ్ చాలా మంది ఇప్పుడు 10th drop outs కోసం ఎదురుగా చాలా మంది ఉన్నారు. 10th result వస్తుంది కాబట్టి కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి స్పెషల్ అదే మీటింగ్ ఉండే మేడం. మధ్యాహ్నం 3 ఓ క్లాక్, మధ్యాహ్నం 3 ఓ క్లాక్ ఓల్డ్ డిస్ట్రిక్ట్ మొత్తం మీటింగ్ ఉండే హెచ్ఎంస్. అసలు 10th class కూడా బడికి రావట్లేదంటే మనకు జూన్.